Avis Vascular Center, మన దేశంలోనే the best varicose vein hospital.
కవితమ్మకు అప్పచెప్పిళ్ళు. కవితమ్మ ముఖ్యమంత్రి గారి చేతులున్నది. ముఖ్యమంత్రి కూడా తప్పులేదు, రాజకీయ చదరంగంలో ముఖ్యమంత్రి కూడా తప్పులేదు. ఎందుకంటే నూట యాభై రూపాయలు పట్టుకొని నేను బస్కి వచ్చిన, హైదరాబాద్ వచ్చినా అని చెప్పిన నిజాయితీపరుడు, నిజాయితీపరుడు. తెలుగుదేశం అండ, చంద్రబాబుతో అండతోటి నేను బతికినా, నేను ఒక స్థాయికి పోయినా. ముఖ్యమంత్రి అనేది కాంగ్రెస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీ అవసరాలను గుర్తించి కాంగ్రెస్ పైనున్న కాంగ్రెస్ పార్టీని తిప్పుకొని నేను ముఖ్యమంత్రిని అయినా అని చెప్తాను, తప్పేం లేదు. ఇప్పుడు ఉన్న పార్టీ ఏదైతే ఉన్నదో ఈ అంతర్గత కలహాలతోటి బీజేపీ కూషైతుంది, అంతర్గత కలహాలతో బీజేపీ కూషైతుంది. ఇక ఉన్నది టీఆర్ఎస్ కాబట్టి ఈ టీఆర్ఎస్ను ఒక ఆట ఆడుకుంటున్నా ఆడుకుంటాను, తప్పేమున్నది. రాజకీయ చదరంగంలో ఈ ఆట, ఈ జూదంలో ఆయన పాత్ర కీ పాత్ర.
ఇప్పుడు ఏంది, కాంగ్రెస్ పార్టీకి ప్రధాన శత్రువు బీఆర్ఎస్ఏ, బీజేపీ కాదు.
బీఆర్ఎస్ఏ, బీజేపీ ఎందుకైతుంది? బీజేపీలో వాళ్ళ వాళ్ళే శత్రువులు లేరు. బీజేపీకి ఎవరు శత్రువు లేడు, బీజేపీకి బీజేపీ వాడు శత్రువు. దీ ఇది కొద్దిగా కూసి అయితే కథం అవుతుంది అనుకుంటే ఆయన కవిత దొరికింది. కవిత రూపంలో దాన్ని కూర్చో,
ఓకే, మొత్తం అదే అదే
తప్పేం లేదు.
సార్. పార్టీ పెడుతుందట కదా సార్, మీరేమో మరి ఎట్లా బీఆర్ఎస్ పార్టీయే తనదవుతుంది?
పార్టీ పెట్టదు, పార్టీ పెట్టదు. కాంగ్రెస్లో పోతుంది, కాంగ్రెస్ పోతుంది, కాంగ్రెస్లో పోతుంది, కానీ ఖచ్చితంగా కాంగ్రెస్లో పోతుంది, కాంగ్రెస్లో పోతుంది.
అవునా? యాక్సెప్ట్ చేసే అంత పరిస్థితి ఉందా తనని?
చేతాడు కూడా రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు కదా సార్ పార్టీ అంటే.
పార్టీ అంటే రాహుల్ గాంధీని వాళ్ళందరినీ మెప్పిస్తాడు, వాళ్ళకు నజరానా కావాల్సింది ఏదో ఇప్పిస్తాడు, ఇస్తాడు. తానే అన్ని విషయాలు ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే ఆయనకు కావాల్సింది ఇంకా దీన్ని కంపు చేసినాక తీసుకుంటాడు, ఇప్పుడు కాదు. ఈ పార్టీని కథమయ్యే దశకు తీసుకొచ్చినాక ఇప్పుడు ఇప్పుడు మొట్టమొదలు ఆమె మన హరీష్ రావును టార్గెట్ చేసింది.
అవు
ఇప్పుడు ఎమ్మెల్యేలు వెంబడి పడ్డది, ఇప్పుడు ఎమ్మెల్యేలు వెంబడి పడ్డది, ఎవరిని ఇడిచిపెట్టది.
అవును అవును.
ఇప్పుడు కేటీఆర్ వెంబడే పడ్డది కదా, ఇప్పుడు బినామీ అని చెప్తాను కదా, అంటే ఎవరు ఎందుకు ఇడిచిపెట్టదు అది? ఆయనే ఏది ఏది టార్గెట్ చేయమంటే టార్గెట్ చేస్తుంది. రేవంత్ రెడ్డి చేతుల ఇప్పుడు అప్పుడు రామజిల్క ప్రాణం ఫకీర్ చేతిలో ఉన్నట్టు రేవంత్ రెడ్డి చేతిలో టీఆర్ఎస్ ప్రాణం ఉన్నది. అంతర్గత కలహాలతోటి బీజేపీ ఉన్నది. యావత్ భారతావనిలో ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వం వచ్చిన, కేరళలో ప్రభుత్వం వచ్చిన, ఇవాళ ఆఖరికి తమిళనాడులో కూడా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన, ఇక్కడ మాత్రం ప్రభుత్వం వచ్చేటట్లేదు బీజేపీ.
ఉమ్. ఉమ్. సార్ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది సార్.
మూడు సంవత్సరాలు అన్నది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అందరూ ఒక సమైక్య రాగం పాడి, బీసీ ఐడియాలజీ కూడా మామూలుగా లేదు.
రెండు ఉమ్.
మొన్న కాంగ్రెస్ పార్టీ ఎట్ట గెలిచింది, బీసీ టికెట్ ఇచ్చి బీసీ టికెట్ ఇచ్చింది. వీళ్ళు ఇద్దరు కొట్టుకు చచ్చారు, ఎక్కడోడక్కడ కొట్టుకు చచ్చారు, కూసేయంలో కాలేదు.
ఉమ్. ఉమ్.
అందుకే నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ రెండు పార్టీలు కూడా సోయి తెచ్చుకొని, రెండు పార్టీలు కూడా సోయి తెచ్చుకొని టీఆర్ఎస్ ఈ కేటీఆర్ కానీ ఈ కేసీఆర్ కానీ వాళ్ళు బీఆర్ఎస్ ఉంచుకోవాలి అంతలో అయితే, టీఆర్ఎస్ని మాత్రం హరీష్కి అప్పచెప్పాలి. ఆ ఉన్న నాయకత్వాన్ని ఆయన దక్కించుకుంటాడు. బీసీ ముఖ్యమంత్రిని ముందడ పెట్టాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళు కూడా బయటకు వస్తారు.
ఉమ్.
వీళ్ళందరినీ సొమ్ము చేసుకోవాల్సిన అవసరం ఈ రెండు పార్టీల మీద ఉన్నది. ఈ రెండు పార్టీలు కలిస్తే ఒక బీసీ ఐడియాలజీని కూడా ముందడుగు పెట్టి ఒక బీసీ ముఖ్యమంత్రిని రాబోయే రోజులలో మనకు ఛాన్స్ తీసుకుంటే వీళ్ళు సక్సెస్ అవుతారు, లేకపోతే ఫెయిల్ అవుతారు.
ఉమ్.
ఆల్ ఇండియాలో ఒకే ఒక ప్రభుత్వం తెలంగాణలో ఉంటుంది. అది వీళ్ళ అసమర్థత వలన, రెండు పార్టీల అసమర్థత వలన ఉంటుంది.
కాదు సార్, ఇప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ వేరువేరుగా కావాలని కోరిక ఏంది?
వేరు వేరు కాదు, రెండు ఒక్కటి కావాలి, రెండు ఒక్కటే పోటీ చేయాలి.
ఎట్లయితుంది
లేకపోతే మొత్తం సెక్షన్ సెక్షన్ అన్న బీజేపీలో కలవాలి.
సార్? అంత క్యాడర్ ఉంది,
అమిత్ షా గారు లాంటి వాళ్ళు అమిత్ షా గారు లాంటి వాళ్ళు ఈ తెలంగాణలో
ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు సార్? ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు జనాలు?
జనాలు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ లేదమ్మా, కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసారు.
కేసీఆర్ మీద కోపమా, ఆయన కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీదనా?
అన్ని ఎమ్మెల్యే ఇందు గలడందు లేడని సందేహం వలసిక్రి, ఎన్నెందు వెతికినా అన్నందు పొరపాట్లు ఉన్నాయి. కాబట్టి ఆనాడి ఆనాటి పరిస్థితులల్లో వాళ్ళు కరెక్టే, ప్రజా ప్రజానీకం తీర్పిచ్చింది. ఆ తీర్పును మళ్ళా పార్లమెంట్ వరకు బీజేపీ కూడా అవకాశం ఇచ్చింది. బీజేపీ నేర్చుకోలేదు, బీజేపీ నేర్చుకోలేదు. అంతర్గత కలహాలతోని టీఆర్ఎస్ నాశనం అయింది.
ఇప్పుడు కవిత గారు నిజంగానే అంటే స్టార్టింగ్లో మీరు చెప్పినట్టుగా కేసీఆర్ వదిలిన బాణము అని ఎందుకు అనుకోవట్లేదు? నిజంగానే ఇదంతా అల్లకల్లోలం చేసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ పిలిస్తే పోదా?
పో పోతే ఏమవుతుందమ్మా?
ఇస్తాడేమో, ఆమెనే సీఎం నువ్వేగా అంటాడేమో.
అట్లా కాదమ్మా, ఎట్లా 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 ఇట్లా కమెంట్ అవుతుందా? కమెంట్ అయ్యేదేనా? మొత్తం ఖరాబ్ చేసి దాన్ని దుక్కి దుక్కి చేసి దాన్ని మొత్తం నాశనం చేసి మా వాళ్ళందరు దొంగలు, లంగలు, లఫుట్లు, లుచ్చలు అని చెప్పుకున్నాక పోతే ముఖ్యమంత్రి అవుతా.
నీ తండ్రి పానంతో ఉంటే కదా ముఖ్యమంత్రి, నువ్వు పానం తీసేందుకే మోపైతివి, నువ్వు కుటుంబ పరువే కదా తీసేది ఇప్పుడు. అందుకంటే ఏం చేస్తాను?
సార్ ఎందుకు సార్ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? ఆమె ఎలిగేషన్ మీద ఎలిగేషన్ చేస్తుంది, భయంకరంగా మాట్లాడుతుంది. పాపం వీళ్ళకు కూడా శక్తి సరిపోతలేదు. అంటే ఎమ్మెల్యేల మీద ఆమె మాట్లాడేసరికి వాళ్ళకు కూడా అర్థమైతలేదు ఎట్లా రియాక్ట్ కావాలా అనేది.
అర్థం కాక మాట్లాడతలేరమ్మా, అర్థమయ్యేమో మనం అనుకుంటాను ఇంకేం దిద్దదు వద్దని. ఎగిడిచిన భూతం వలిగా ఆమె మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు కూడా మాట్లాడిల్లు అనుకో, పరువు ఏమైద్దమ్మా? తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడితే పరువు ఏమైంది?
అందుకే మాట్లాడతలేరా?
కేసీఆర్ కేసీఆర్తో నేను ఇరవై ఏళ్ళు ప్రయాణం చేసినమ్మా, ఎన్నో ఒడిదొడుకులు ఎన్నో సాధక బాధకాలు ఆయనతో అనుభవించినాం. కేసీఆర్ మీద మాట్లాడినప్పుడు నేను పౌరుష పదజాలం వాడుతున్నా అమ్మ ఎప్పుడన్నా? నేను ఒక దూరం ఉన్న వ్యక్తిని, వాళ్ళ కుటుంబ సభ్యుని కాదు, వాళ్ళ కులానికి దగ్గర కాదు, వాళ్ళ కులం కాదు, ఒక మామూలు బీసోనికి నాకున్న సంస్కారం మీకు ఉండద్దా? నా బోటు ఉన్న సంస్కారం మీ మీకు ఉండద్దా? ఎన్నోసార్లు కేసీఆర్ గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు కన్నీళ్ళు వచ్చినాయి. మీరు ఆ కుటుంబంలో పెరిగి ఆ కుటుంబంలో పెద్దయి రాజకీయ అనుభవం వచ్చి సరి అయిన పైసలు సంపాదించుకుని ఆర్థిక పరిపుష్టి కూడా అయిన తర్వాత కూడా మీరు గట్ల అంగడంగడి చేసుకుంటారా? చేసుకుంటే మిమ్మల్ని ఏమనుకుంటాను, లోకం ఏమనుకుంటాను? అది చులకనైంది కదా, ఎందుకు చెల్లకుండా అయింది కదా. చిక్కెంటికలకు బఠానీలు అమ్మే కాడు ఉన్నది మీ పార్టీ కానీ మీ వ్యక్తులు కానీ. ఇది సోయి తెచ్చుకోవాలని నా విజ్ఞప్తి విజ్ఞప్తి కూడా.
అసలు మొత్తం భూములు కబ్జా చేసిర్రు, లేదంటే చెరువులు కబ్జా చేసిర్రు, ఇదే టోటల్ ఇదే మాట్లాడుతున్నారు.
నిజమే, ఆమె చెప్పేదానికి నిజం ఉన్నది,
మరి మరి తన మీద కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి కదా సార్, తను కూడా చేసి
ఆమె చెప్పేదానికి నిజం ఉన్నది. ఒక్క ఏలు నీ ముఖాన్ని చూపెడితే తతిమ నాలుగేళ్ళు మళ్ళా ఇటే కాదు చూపెట్టేది. నీ మీద ఎలిగేషన్ ఆయన మాధవరావు సాబు చెప్పిండు కదా నిన్న, నువ్వేమేం కబ్జాలు పెట్టినావు, ఏం కథ ఏం లక్షణం అని. ఆఖరికి ఆయన ఎంత వాడు వాడిని ఉరి పెట్టుకొని సావాలన్నాడు. అంటే మీరు పలసన అవుతాను కదా, దాంతో ఫలితం కంటే పలసన ఎక్కువ అవుతుంది కదా.
మరి కేసీఆర్ బిడ్డ కదా సార్, కేసీఆర్ నుంచి ఏం నేర్చుకోలేదా ఇవన్నీ కూడా?
అసలు కేసీఆర్ కేసీఆర్ బిడ్డ కాబట్టే ఈ మాత్రం గుర్తింపు, ఈ మాత్రం వార్తలలో వస్తుంది, లేకపోతే వస్తుందా? నేను మాట్లాడితే వస్తుందా? ఇంకెవరన్నా మాట్లాడితే వస్తుందా? మాధవరావు కృష్ణారావు ఎమ్మెల్యే నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే ఆయన ఆయన మాట్లాడితే వార్తగా వచ్చింది, వేరే వాళ్ళు మాట్లాడితే వార్త
అవును, మీరు మీరు చిన్న స్థాయి అంటుంది తనని. మీ మీరు చిన్న మిన్న మీరు చిన్న స్థాయి వ్యక్తులు, అసలు ఈయన మాట్లాడడానికి కూడా ఏం లేదు ఈయన మీద, ఆయన వెనకాల ఎవరో ఉండి మాట్లాడిస్తుర్రు అంటున్నారు.
ఎట్లా చిన్న ఎట్లా కాదు. ఆమె చిన్న స్థాయి వ్యక్తి అయితే నువ్వు ఉద్యమం లేవు కదా, నువ్వు ఒక అమెరికాకు బతకపోయినావు కదా, నీ స్థాయి ఎంత? ఆనాడు నీ స్థాయి ఎంత పార్టీలకు వచ్చిండ్రు?
మాకు అందరికి ఎరక కదా. ప్రకాష్ గారు కదా నేను తీర్చిదిద్దింది, వి ప్రకాష్ గారు కదా నీకు ఇది బతుకమ్మను అప్పచెప్పి దానికి జాగృతి అనే పేరు పెట్టించి ఇవంతా డైరెక్షన్ చేసింది వి ప్రకాష్ గారు కదా. వి ప్రకాష్ గారు నిన్ను ఉతికి పారేస్తాండి ఇవాళ సోషల్ మీడియాలో వస్తుంది. మరి ఆయన వి ప్రకాష్ గారితో మాట్లాడు ఒకసారి, ఆయన మీద మాట్లాడు. ఏం మాట్లాడతావు? నీ దగ్గర సబ్జెక్ట్ ఉండదు, ఆయన మీద మాట్లాడాలి.
ఇప్పుడు బయటకెళ్ళి వచ్చిన వాళ్ళు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా బీటీ బ్యాచ్ అంటున్నారు. బీటీ బ్యాచ్ అంటే బంగారు తెలంగాణని దోచుకోవడానికి వచ్చినటువంటి బ్యాచ్ అని ఇప్పుడు ఈ మాధవరం కావచ్చు కొంతమంది మీద తను మాట్లాడిండ్రు సార్, ఇవాళ మాట్లాడిండ్రు.
తప్పే ఆమె మాట్లాడిన దాంట్లో కూడా కొంత తప్పేం లేదు. ఎందుకంటే ఉద్యమకారులు వెళ్ళిపోయింది, పార్టీలు లేరు.
తను చెప్తుంది, ఇప్పుడు చెప్తున్నారు.
ఆనాడు ఏం ఏమైంది? మీరు అధికారంలో ఉన్న కాడ నుంచి ఉన్ననాడు ఉద్యమకారులందరినీ తీ తీసేస్తాను నాయన, ఇది మంచిది కాదు అని మీ తండ్రితో చెప్పనుంటి కదా. నువ్వు బహిరంగ సవాలు ఆనాడే చేయనుంటి కదా. నువ్వు ఒక పొజిషన్లో ఉన్నావు కదా ఆనాడు, నువ్వు ఒక పార్లమెంట్ మెంబరు కదా ఆనాడు. ఆనాడు అంటే వీళ్ళు ఉండేది. ఇవాళ బీటీం అయిందా? ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ ఇక్కడ బీటీమేనా? ఇవాళ మమ్మల్ని అందరినీ కొట్టిన లేని ఇవాళ మా ఇవాళ మా మాజీ మంత్రి వారు ఉండే శ్రీనివాస యాదవ్ మమ్మల్ని మెదకులో తరివిండు తరివిండు తరివినైనా మంత్రి అయిండు. మంత్రిని ఎందుకు చేస్తాను నాయన అడగనుంటివి అడగనుంటివి. రాజ రాజయ్య యాదవ్ని చైర్మన్ చేసిండు, వెయ్యి కోట్లు కట్టి ఖతం చేసిండు. నానా రాజయ్య గారు ఉద్యమకారుడు, నీతో పాటు జైలుకి వచ్చిండు, ఆయనను చైర్మన్ చేసి వెయ్యి కోట్లు ఎందుకు కొట్టేస్తాను అని అడగనుంటివి ఆనాడు. ఆనాడు నువ్వు శభాష్ అందరూ శభాష్ అందరూ, లేకపోతే ఆయన వెనకకొచ్చి దిద్దుకొని మంచిగుండు. ఇవాళ మీ పార్టీకి ఈ దుస్థితి పట్టకపోవు కదా, అది గ్రహించాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి సార్, పాదయాత్ర అని చేస్తున్నారు తను.
ఏ యాత్ర చేసినా కూడా దాని నాశన యాత్రే. ఇది బీఆర్ఎస్కు నాశన యాత్ర. నువ్వు ఏ యాత్రన్నా చెయ్యి, ఎన్ని ఊళ్ళన్నా తిరుగు,
పార్టీకి పార్టీని అట్లా గాలికి వదిలేసి వదిలేసే పరిస్థితి ఉంటుందా సార్?
పార్టీ గాలికి వదిలేసినా కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే రిజల్ట్ మనకు వస్తుంది, వదిలేసినా ఏం కాదు, ఎందరు తిట్టినా ఏం కాదని ఎవరికి వాళ్ళే పట్టించుకుంటలేరు. కానీ పార్టీ అన్నాల్లో ఉండదు అట్ట. ఇప్పుడు నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు బీజేపీ పార్లమెంట్ మెంబర్లను దగ్గర పిలిచి ఇది ఏందా, ఇది మీరు ఏం చేస్తాను అని అడిగే రోజు వచ్చిందారా లేదా? ఇప్పుడు నేను మిమ్మల్ని ఎవరు అడుగుతలేడు. కేసీఆర్కి శాతం అవుతుందా శాతం అయితే లేదా తెలియదు, కానీ పిలిచి అడగాలి కదా ఆయన.
ఎందుకు ఎందుకని అడుగుతలేడు మరి? ఇంకెంత డ్యామేజ్ కావాలా అంటే కూతురు కాబట్టి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారా అంటే ఏం ఏమైతుంది అని.
ఇక చెప్పద్దమ్మా, ఇప్పుడు ఏం కాదు అది.
అది నాశనకాలానికి వచ్చింది, దాన్ని ఏం కాపాడలేము. కాపాడుకోవాలంటే హరీష్ రావు అంటూడే
ఓకే
ముందడికి వచ్చి ఉన్న పార్టీని కాపాడుకోవాలి, ఉన్న లీడర్షిప్ని కాపాడుకోవాలి తప్ప ఆయన కూడా సైలెంట్గా ఎన్నో రోజులు ఉంటే కట్టప్పలాగా ఉండద్దు ఆయన.
ఇంకో టాక్ ఏంటంటే సార్, ఆయన బీజేపీలోకి పోతుండ్రు అనేది కూడా ఒక చర్చ స్టార్ట్ అయింది.
ఒక్కరు ఒక్కటే అమ్మా, ఆయన పోయినంత మాత్రాన బీజేపీ కూడా ఒరిగేది ఏం లేదు.
మరి
బీజేపీలో ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు, వాళ్ళతోనే ఏమైతే లేదా, ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లు ఉన్నారు, ఏమైతే లేదా, ఆయన ఒకడు పోతే కాదు. ఇదంతా ఒక రూపాన్ని తెచ్చి దీన్ని ఒక లెవెల్కు తీ లెవెల్కు ఉన్నది ఉన్నదాన్ని దాన్ని కాపాడి దానికి ఒక పొజిషన్ ఇచ్చి బీజేపీలో బీజేపీలో కూడా ప్రక్షాళన జరిగి అందరు సీనియర్సు జూనియర్సు యంగ్ యంగ్స్ను కూడా బాధ్యతలు ఇచ్చి ఇవన్నీ చేస్తే అవుతుంది. ఇదంతా అల్కగా అంత అల్కగా అయ్యేది కాదు. ఇప్పుడు సోషల్ మీడియా గురించి మాట్లాడండు. సోషల్ మీడియా నేనును రఘునందను ఇంకా ధర్మపురి అరవింద్ తప్ప ఎవరన్నా మాట్లాడతారమ్మా సోషల్ మీడియాలో? నేనంటే పేరుకు ఊరుకు లేనుండి, పేరూరు లేనుండి నేను. ఇద్దరు పార్లమెంట్ మెంబర్లు మాట్లాడతారు. ఎప్పుడన్నా ఊరు ఊరినట్టు మాట్లాడితే బండి సంజయ్ మాట్లాడతాడు. ఆయన మంత్రేనా, ఆయన మంత్రి.
అవు
ఆయన అనేక మందికి తిరిగి దగ్గర తీసుకొని ఆయన చెప్పాల్సిన వ్యక్తి. ఆయనకు ఊరు కూడా ఎందుకు, మెరుసుడు ఎందుకు? సోషల్ మీడియాలో మాట్లాడే వ్యక్తుల సంఖ్య ఎంత బీజేపీలో? ఇంత పెద్ద పార్టీ, యావత్ భారతావనిలో ఇంత పెద్ద పార్టీ, ఎనిమిది పార్లమెంట్ సీట్లు తెచ్చిన పార్టీ, ముప్పై ఐదు పర్సెంట్ ఓట్లు తెచ్చిన పార్టీ, అరవై రెండు అసెంబ్లీలలో మెజార్టీ తెచ్చిన పార్టీ, ఎంతమంది ఉండాలి? ఎంత
బీజేపీ సోషల్ మీడియా మన దగ్గర నిల్ సార్. కాంగ్రెస్ సోషల్ మీడియా నాకు తెలిసి ఇక్కడ నిల్లే సార్.
అది నిల్లే.
మొత్తం అంతా బీఆర్ఎస్కే ఉంది సార్, బీఆర్ఎస్కే ఉంది.
బీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ అట్లా మాత్రమే బతుకుతాను. సోషల్ మీడియా బతికిస్తాను బీఆర్ఎస్ను. ఇప్పుడు కవితో పక్క మన ఏది తోడులేనా, ఎలుక తోడినాడు తోడుతూనే ఉండే పార్టీని. కేసీఆర్ హెల్త్ మంచిగా లేక ఆయన ఫామ్ హౌస్లోనే ఉంటాడు. సంతోషానితో అది పార్టీ కాదు, వాడు మాత్రలు ఇచ్చినందుకు వానికో రాజ్యసభ ఇవ్వడంలో పార్టీ అనేతోటి ఇవ్వను. మసూనాచారి ఉన్నాడు, ఆయన నోరే బంద్ అయింది ఎందుకు, పాతోడు మొదటి నుంచి మాతోడు ఉన్నోడు. గసంటి వాళ్ళు వేల మీద లెక్క పెట్టేంతమంది ఉన్నారు, ఏళ్ళ మీద లెక్క పెట్టేంతమంది. వి ప్రకాష్ వాయసు ఉన్నోడు నీ పార్టీ లేడా?
కాదు సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలల్లా రెండు వేల మూడు వందల సమ్ చేంజ్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చింది మరి బీఆర్ఎస్ఏ కదా సార్, బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళే కదా సార్.
బిఆర్
మీరు మరీ అసలు ఇక పార్టీ చచ్చిపోయింది, పార్టీ లేనే లేదు, ఖతం అయిపోయింది అంటున్నారు సార్.
అమ్మా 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 నేను గ్రా నేను గ్రామీణ అమ్మా నేను గ్రామీణ లీడర్ ఉన్నాడని చెప్తానా?
అక్కడ కనిపిస్తుంది కదా సార్ నెంబర్.
గ్రామీణ లీడర్ సర్పంచ్ అయిండు, రేపు నెగులలేడు ఆరు నెలల తర్వాత.
వీళ్ళందరూ కూడా అలసిపోయి ఏ పార్టీలో గెలిచినోడు, ఇండిపెండెంట్లో గెలిచినోడు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే పోతారు. కంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి పోతారు. పోయినాక మూడేళ్ళకు వాడు ఏమీ చేయడు, అప్పు తీరది, ఏ పని చేయడు. వీడు కూడా ఇంటికి పోకుండా అవుతాడు. వీడు కూడా భార్య తప్పు పట్టుకునే స్థితి వస్తుంది. వీడు కూడా పిల్లలకు చదువు చెప్పియలేడు. వీడు కూడా పిల్లలు ఎదిగిన పిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు చేయటానికి తిప్పలే అవుతుంది. ఏదో గంపడి ఆశతో వస్తాడు తప్ప ఏం గాలిపోదు గ్రామ పంచాయతీలల్లా.
సార్ డెబ్బై ఐదు లక్షలు దగ్గర దగ్గర కోటి రూపాయలు సార్.
ఉండని అమ్మ, ఉండని అమ్మ. ఇది వరకు ఇది వరకు కూడా వచ్చినాయి. శివ అంటున్నాను మొట్టమొదటి సారా ఎప్పటి నుంచి వస్తాయి. ఒక్క సర్పంచ్ ఇల్లు పాతిల్లు వాడు కట్టుకున్న ఇల్లు తప్ప మళ్ళీ కొత్త ఇల్లు కట్టిండ సర్పంచ్ అయినా? ఎట్లన్నా చేసి వెహికల్ కొంటాడు. అప్పు ఎట్లా ఓ వెహికల్ కొనాలి కదా, తిరుగుతాం. అదే ఆడవాళ్ళు సర్పంచ్లు ఆయన వాళ్ళకు దోశనియ్యాడు, వీడు మొగడే చెప్తా అంటాడు అంతా. నేను కూడా సర్పంచ్ అని ఆమె ఇంటి పని బంద్ చేస్తుంది. రేపటి నుంచి నాటే పోదు, నా రేపటి నుంచి నాటుకు పోదు, బావి కాడికి పోదు. అట్లా సంసారం ఆగం కూడా కాదు. ఆమె సర్పంచ్, వీడు మెసలనీయడు, వీడే సర్పంచ్ అని తిరుగుతాడు, నేను సర్పంచ్ అని అంటాడు. ఈ ఈమెకెక్కనో ఒకడు ఉంటుంది కదా, అరే నేను సర్పంచ్ అయితే ఈయన సర్పంచ్ అని తిరుగుతాడు. ఆమె కూడా సర్పంచ్ బాట ఆమె పడుతుంది. ఇద్దరు పడి సంసారం కూసి అవుతుంది. ఇది నేను చెప్పేటి నగ్న సత్యాలు.
ఇదేంది సార్ సర్పంచ్ అవుడు చాలా గొప్ప అనుకుంటే మీరు మొత్తం గాలే తీసి పడేస్తున్నారు అసలు.
నగ్న సత్యాలు, నగ్న సత్యాలు. కలెక్టర్కున్న సర్పంచ్కే పెద్ద అధికారము. కానీ గ్రామీణ వాతావరణం బాగా కలుషితమై ఉన్నది. ఈ కలుషితంలో ఈ పెత్తనాన్ని దక్కించుకున్నాడు చాలా కష్టం అవుతుంది.
చాలా మంది యంగ్ వాళ్ళు అయినరు సార్, అంటే ముప్పై ఐదు నలభై సంవత్సరాల వాళ్ళు అయినరు ఈసారి.
యంగ్సే యంగ్సే అవుతారు, యంగ్సే అవుతారు, యంగ్సే మంచి కూడా చేస్తారు, మంచి చేయాలని కూడా అనుకుంటారు. కానీ కావద్దా, మంచి చేస్తేందుకు మనీ కూడా కావాలి కదా.
ఏడికెళ్ళి అన్నిటికీ కావాల్సింది పైసలే. పైసలు ఉంటే కానీ ఏది పని కదలదు, ఎవరి మాట వినరు, అంతే కదా సార్?
అంతే. ఏమున్నా సరే.
Videos.
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.